Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామం పేరట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయకాలపు వాక్య ధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు మొక్కుబడి అనేటువంటి అంశాన్ని పాఠంగా మనం ప్రసంగి గ్రంథం నుంచి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొంతమంది ఈ విధంగా అలవాటు, మా అబ్బాయికి బాగలేదు, మరణ పడక మీద ఉన్నాడు, దేవుడు కనుక బాగు చేసినట్లయితే అది చేస్తాను ఇది చేస్తాను అని ప్రమాణం చేసుకుంటా ఉంటారు. మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు, సుదీర్ఘంగా ఉద్యోగం కోసం వెయిట్ చేస్తా ఉన్నప్పుడు ఉద్యోగం వస్తే అది చేస్తాను ఇది చేస్తానని మొక్కుబడి. అదేవిధంగా ఆ మా అబ్బాయికి వ్యాపారంలో కలిసి రావట్లేదు, కలిసి వస్తే అది చేస్తాను ఇది చేస్తానని ప్రమాణం చేస్తూ ఉంటారు. సుదీర్ఘంగా మాకు పిల్లలు లేరు, కొన్ని సంవత్సరాల పాటు పిల్లలు మా గనక దేవుడు పిల్లలు దయచేస్తే పిల్లల్ని దే మరి దేవుడికి మొక్కుబడిగా సేవకు సమర్పించుకుంటాము. ఇటువంటి ప్రమాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే బైబిల్ ఇటువంటి మొక్కుబడుల గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం మనం. ప్రసంగి గ్రంథకర్త సాల్మను మంచి దేవాలయాన్ని కట్టించాడు. ఆ దేవాలయానికి వచ్చిపోయే భక్తులు వారు మొక్కుబడులు ప్రమాణం చేసి అది చెల్లించట్లో చేసే పొరపాట్లని ఆయన అబ్జర్వేషన్ లో తేలింది, అవి గ్రహించాడు ఆయన. ఆ ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనం, నువ్వు దేవుని మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము, బుద్ధులు అర్పించినట్లుగా బలి అర్పించడం కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఐదో వచనం, నువ్వు మొక్కు కొనిన దానిని చెల్లించుము, నువ్వు మొక్కు చెల్లింపుకునుట కంటే మొక్కు కొనుక్కునుటే మేలు. బైబిల్ ఎక్కడ చెప్పలేదు మొక్కుబడుల గురించి, మొక్కుకోమని ఎక్కడ చెప్పలేదు. ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో విధంగా రాయబడి ఉంటుంది, నువ్వు దేవుడైన యెహోవా మొక్కుకున్న తర్వాత ఆ మొక్కుబడిని చెల్లించుట యందు తడువు చేయకుము, నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొను, అది నీకు పాపము. ఏదైతే ప్రమాణం చేస్తారో, మాకు ఉద్యోగం వస్తే మరి ఫస్ట్ శాలరీ సమర్పించుకుంటాను, నాకు ఆ ఇల్లు దేవుడు దయచేస్తే నేను ఆ చర్చి పారేగడ కట్టిస్తాను, మరి నేను ఫ్యాన్ ఇస్తాను, మరణ పడక మీద ఉన్నటువంటి మా బిడ్డను స్వస్థపరిస్తే నా బిడ్డను మీకు సమర్పించుకుంటాను. మరి పిల్లలు లేరు సుదీర్ఘంగా. బైబిల్లో అన్న అని ఒక స్త్రీ ఉంది, బిడ్డలు లేకపోయినప్పుడు ప్రమాణం చేసుకుంది బిడ్డని సమర్పించుకుంటానని. వెంటనే తడువు చేయకుండా బిడ్డని దేవునికి సేవకునిగా సమర్పించుకుంది. మరి ఈ విషయాలన్నీ పరిశీలన చేస్తే మరి మొక్కుబడి చేసుకోవడం కంటే ముందు ఆలోచించుకోవాలి. ఆలోచించకుండా నేను అది చేస్తాను ఇది చేస్తాను మొక్కుబడి మరి ప్రమాణం చేసుకొని అది చెల్లించకపోతే బైబిల్ అది పాపంగా పరిగణిస్తుంది.
శూన్యంలో నుంచి సమస్తాన్ని చేసిన దేవుడు నువ్విచ్చే కానుకలు, నువ్విచ్చే నువ్విచ్చే బలులను బట్టి దేవుడు సంతోషిస్తాడు అనేటువంటి పొరపాటు ఎన్నడూ చేయకూడదు. నువ్వు ఏదైతే ప్రమాణం చేస్తావో దాన్ని తడువు చేయకుండా కంప్లీట్ చేసుకోవాలి. లేకపోతే దేవుడే దాన్ని రాబట్టుకుంటాడు, నువ్వు శిక్షకు పాత్ర అవుతావు. అది పాపమని బైబిల్ పరిగణిస్తుంది. ఎందుకంటే సమాజంలో సహజంగా మరి దేవుని మందిరానికి వచ్చే వాళ్ళు ఎక్కువ శాతం ఈ విధంగానే ఇదే ఆలోచన చేస్తుంటారు. బైబిల్ ఈ ఆలోచన పట్ల ఒక మరి విషయాన్ని చెప్తా ఉంది. మొక్కుబడి చెల్లించుకోకపోవడమే, మొక్కుబడి కోసం ప్రమాణం చేయకపోవడమే మేలు. ఒకవేళ ప్రమాణం చేస్తే దాన్ని వెను వెంటనే తడువు చేయకుండా దాన్ని కంప్లీట్ చేయాలి. ఫస్ట్ జీతం ఫస్ట్ జీతం ఇస్తాను, ఫస్ట్ శాలరీ ఇస్తాను మొక్కుంటారు, లక్ష రూపాయలు జీతం అనుకో, వామ్మో ఇంత ఇవ్వాలా అని పదివేలు ఇచ్చి దశమ భాగం ఇచ్చి సర్దుకుంటారు. ఇది ఘోరంగా ఘోరమైన పాపంగా బైబిల్ పరిగణిస్తుంది. కాబట్టి నువ్వు మొక్కునే ముందు ఆలోచించుకోవాలని బైబిల్ చెప్తా ఉంది. బైబిల్లో అననీయ సఫీరాలని ఆది అపోస్తుల కాలం నాటి భక్తులు ఉన్నారు. ఆది అపోస్తుల దగ్గర మరి ఆనాటి భక్తులు తమ ఆస్తులు అమ్మి వారి పాదాల దగ్గర తీసుకొచ్చి ప్రమాణం చేసుకుని నెరవేర్చుకున్నారు. మరి ఆ అననీయ సఫీరా అనేటువంటి ఇద్దరు భక్తులు పొలాన్ని అమ్మితే దేవుని సమర్పిస్తాము, ఇస్తాము మొత్తం అని చెప్పి మాట్లాడి, పొలం ఎక్కువ రేటు అమ్మేసరికి వామ్మో ఇంత అని చెప్పి తక్కువ కమ్మినట్టుగా అబద్ధాలు పలికి అంతవరకు ఇచ్చి సర్దుకుందామని చూశారు. పరిశుద్ధాత్మ దేవునితోనే అబద్ధాలా అని చెప్పేసి మరి దేవుడు దుఃఖ పరిశుద్ధాత్మ దేవుడు తమలో పరిశుద్ధాత్మ దేవుడు దుఃఖించాడు. దేవుని శిక్షకు పాత్రులయ్యారు, ఓ మరణ పాత్రులయ్యారు. ఈరోజు నువ్వు నేను గమనించాల్సింది ఏంటంటే, దేవుడు నువ్వు ఇచ్చే వాటి మీద దేవుడు ఈ సమస్త సృష్టిని నడపట్లేదు. దేవుడు శూన్యంలోంచి సమస్తాన్ని చేయగల దేవుడు. సమస్తం ఆయన నుండే నీకు వచ్చింది. కాబట్టి నువ్వు ఆలోచించుకొని నువ్వు మొక్కుబళ్ళు ప్రమాణం చెయ్యి, చేస్తే వాటిని నెరవేర్చు. లేని పక్షాన నువ్వు పాపానికి దాసుడు అవుతావు, దేవుడు శిక్షకు గురి అవుతావు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మొక్కుబళ్ళ విషయంలో తడువు చేయకుండా మొక్కుబళ్ళను మరి ఆ చెల్లించాలి అనేటువంటి సత్యాన్ని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. దేవుడి పరిశుద్ధ మాటలను వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.